హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నాం. ఈరోజు ముచ్చట ఏంటంటే మా ఇంట్లో స్పెషల్ అయితే chicken biryani. So egg biryani అయిపోయింది, ఆలు బిర్యానీ అయిపోయింది, ఫైనల్గా మిగిలింది అయితే చికెన్ బిర్యానీ. సో దాన్ని కూడా ప్రిపేర్ చేద్దామని చెప్పేసి అయితే మేమైతే ఈరోజు అయితే చికెన్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తున్నాము. సో మేము చేయడం కాకుండా మీకు కూడా సింపుల్గా చూపిద్దామని చెప్పేసి అయితే ఎలా ప్రిపేర్ చేయాలో చూపిద్దామని చెప్పేసి అయితే చూపిస్తున్నా. సో చూసేయండి. ఫస్ట్ అయితే ఫ్రైడ్ ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత బగారా రైస్ కోసం అయితే నేనైతే ఒక గంజులోనైతే వాటర్ అయితే తీసుకున్నాను. వాటర్ కొంచెం ఎక్కువనే తీసుకోవాలి. మనం ఎంత రైస్ తీసుకుంటామో రైస్ క్వాంటిటీ కంటే డబల్ తీసుకోవాలి. సో నేను రెండు గ్లాసుల వాటర్ రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నాను కాబట్టి నాలుగు గ్లాసుల వాటర్ అయితే వేసుకున్నాను. అందులోనే హోల్ గరం మసాలా అయితే వేసేసుకోవాలి. బగారా ఆకు, దాల్చిన చెక్క, ఒక అనైస, లవంగాలు, ఇలాచీ, మొత్తం హోల్ గరం మసాలా అయితే వేసుకొని కొంచెం కొత్తిమీరనైతే వేసుకుంటున్నాను. తర్వాత కొంచెం పుదీనానైతే వేసుకోవాలి. లాస్ట్కి అయితే సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ అయితే కొంచెం ఎక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే మనం డబల్ క్వాంటిటీలో వాటర్ తీసుకుంటున్నాం కాబట్టి సాల్ట్ అనేది మొత్తం వాటర్లోకే వెళ్ళిపోతుంది, రైస్కి అంత పట్టే కాబట్టి కొంచెం సాల్ట్ ఎక్కువ తీసుకుంటే రైస్కి అనేది పడుతుంది. ఇప్పుడైతే చికెన్ ప్రిపేర్ చేసేద్దాం రండి. చికెన్ అయితే నీట్గా ఒక రెండు మూడు సార్లు అయితే వాష్ చేసుకోవాలి. సో నేను నీట్గా అయితే వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఇప్పుడు ఇందులోనైతే రుచికి సరిపడా కారం అయితే వేసుకోవాలి. ఇక్కడ చెప్పడం అయితే ఒకటి మర్చిపోయాను, మనము రైస్ ఏ ఎంత తీసుకుంటున్నామో చికెన్ కూడా అంతే తీసుకోవాలి. మనం చికెన్ హాఫ్ కేజీ తీసుకుంటే రైస్ కూడా హాఫ్ కేజీ తీసుకోవాలి. చికెన్ కేజీ తీసుకుంటే రైస్ కూడా కేజీయే తీసుకోవాలి. రెండు సమానంగా తీసుకోవాలి. ఏది ఎక్కువైనా ఏది తక్కువైనా టేస్ట్ అంతగా బాగుండదు. సో ఇప్పుడు ఇందులోనైతే కారం వేసుకున్నాను రుచికి సరిపడా, అల్లం పేస్ట్ అయితే వేసుకున్నాను. తర్వాత ఇందులోనే ధనియాల పొడి వేసుకున్నాను. ధనియాల పొడి తర్వాత చికెన్ మసాలా వేసుకున్నాను. చికెన్ మసాలా ఉన్ను బిర్యానీ మసాలా కూడా వేసుకున్నాను. వేసుకున్నాక ఇప్పుడు ఇందులోనే కొంచెం పసుపు అయితే యాడ్ చేశాను. పసుపు వేసాక సాల్ట్ కూడా వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం సాల్ట్ అయితే కొంచెం లైట్ ఎక్కువ వేయండి, ముక్కకి సాల్ట్ అనేది బాగా పడుతుంది. కొంచెం సాల్ట్ తక్కువ ఉంటే బిర్యానీ అంత టేస్టీగా ఉండదు. సో ఇవన్నీ వేసుకున్నాక పెరుగు అయితే వేసుకోవాలి. ఒక కప్పు పెరుగు వేసుకున్నాక కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా అయితే వేసుకోవాలి. సో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ అయితే ఫ్రై అవుతున్నాయి. సో ఇలా ఫ్రై అయితే చాలు, మరీ బాగా డార్క్ కలర్లోకి ఏం రానవసరం లేదు. డార్క్ కలర్లోకి వస్తే టేస్ట్ అనేది మాడిపోతుంది. కొంచెం లైట్ బ్రౌన్ కలర్లో ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. సో మన ఫ్రైడ్ ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడైతే కొన్ని కొన్ని తీసి పక్కన పెట్టుకుంటున్నాను. సో ఫ్రై అయ్యాయి, ఇక తీస్తున్నాను. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ బిర్యానీ ఏ బిర్యానీలోకైనా మెయిన్ ఇంపార్టెంట్ ఫ్రైడ్ ఆనియన్సే. సో ఇప్పుడు ఇందులోనే మనం ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేసుకోవాలి. కొంచెం వేడిగా ఉంది కాబట్టి నేనైతే ఒక గంటతోనైతే వేస్తున్నాను, కాలుతుంది కాబట్టి. సో కొన్ని కొన్ని అయితే వేస్తున్నాను. ఇప్పుడైతే అంతా బాగా కలిసేలా అయితే కలుపుకోవాలి. మొత్తం చికెన్ పీసెస్కి మొత్తం మసాలా అంతా పట్టాలి, బాగా కలుపుకోవాలి. నేనైతే కాలుతుందని చెప్పేసి అయితే కొంచెం మెల్లమెల్లగా కలుపుతున్నాను. సో బాగా కలపాలి. మనం ఎంత బాగా కలిపితే అంత టేస్టీగా ఉంటుంది చికెన్ పీసెస్ అనేది. సో కొంచెం గట్టిగానే కలపాలి మంచిగా. ఇట్లా ఉప్పు మసాలా అన్నీ పీసెస్కి పట్టాలి. బిర్యానీ ఫ్లేవర్ అనేది వస్తుంది ఇలా చేయడం వల్ల. సో కలపడం అయితే అయిపోయింది. ఇప్పుడు ఇందులోనే నిమ్మరసం పిండాలి. నేను మర్చిపోయాను, నేను లా లాస్ట్లోనైతే పిండుతాను, చికెన్ కర్రీలోనైతే పిండుతాను. మీరైతే ఇప్పుడే ఒక నిమ్మరసం అయితే ఒక నిమ్మకాయని హాఫ్ చేసి ఆ హాఫ్ నిమ్మరసాన్ని అయితే పిండండి. ఇప్పుడు నేను ఫ్రైడ్ ఆనియన్స్ వేసిన కడాయిలోనే బిర్యానీ అయితే చేస్తున్నాను. బిర్యానీ చేసే కడాయి ఎలా ఉండాలంటే అడుగు మందంగా ఉండాలి, మాడిపోకుండా. సో ఇప్పుడు మనం ఆ ఫ్రైడ్ ఆనియన్స్ వేసాం కదా, ఆ ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ కూడా చికెన్ పీసెస్లో వేసి బాగా కలపాలి. సో ఇప్పుడు కడాయిలోనైతే కొంచెం ఒక స్పూన్ అట్లా ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి చికెన్ వేసి. సో నేను ఇప్పుడైతే నిమ్మకాయని పిండాను. మీరైతే నేను చెప్పాను కదా అప్పుడే పిండేసేయండి, అప్పుడే పీసెస్కి బాగా పడుతుంది. సో ఇప్పుడైతే చికెన్ అయితే అంతా బాగా కలిసేలా కలిపాను. ఆయిల్ కొంచెం ఎక్కువనే వేసుకోండి, ఎందుకంటే టేస్టీగా ఉంటుంది. సో మూత అయితే పెట్టేసుకున్నాను. మన బిర్యానీ రైస్ ప్రాసెస్ అయితే చూద్దాం ఇప్పుడైతే. ఇప్పుడు బాస్మతి రైస్ అయితే వేస్తున్నాను. కొంచెం కొంచెంగానైతే అంతా బాస్మతి రైస్ అయితే వేసేసాను, మొత్తం అయితే వేసేస్తున్నాను. సో ఫైనల్గానైతే ఒక అరచెక్క నిమ్మరసాన్ని అయితే పిండుతున్నాను. మీరు కూడా పిండండి. బాస్మతి రైస్ అన్నది మంచిగా వైట్గా అవుతుంది రైస్, మంచి ఎట్లా అంటే ఇట్లా పువ్వులాగా అంటారు కదా, అట్లనైతే అవుతుంది, మంచిగా ఉంటుంది చూడ్డానికి. సో మూత అయితే పెట్టేసుకున్నాను. అన్నం అయితే ఉడుకుతుంది. నిమ్మరసం అయితే కంపల్సరీ పిండండి బాస్మతి రైస్లో, అన్నం అన్నది కొంచెం బాగుంటుంది. సో చికెన్ కర్రీ కూడా ఉడుకుతుంది. ఇంకా కొంచెం దగ్గరికి రావాలి, గ్రేవీ అనేది కొంచెం ఎక్కువ ఉంది కదా, సో ఇంకొంచెం దగ్గరికి రావాలి.
సో కొంచెం అయితే కలుపుతున్నాను. రెడీ అయింది ఆల్మోస్ట్, ఒక టూ మినిట్స్ అయితే అయిపోతుంది. అన్నం అనేది అయింది. ఇలా ముట్టుకుంటే కొంచెం లోపల పలుకు అన్నది తగలాలి, అన్నం అయితే పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. సో అన్నం అయితే కుక్ అయింది, చికెన్ కూడా దగ్గరికి అయింది. ఇప్పుడైతే అన్నాన్ని నేనైతే ఒక జల్లిగంట సహాయంతోనైతే కర్రీలోనైతే వేసేస్తున్నాను కొంచెం కొంచెంగా. గ్రేవీ అయితే మంచిగానే ఉంది, సరిపోతుంది ఆ గ్రేవీ అయితే. సో కొంచెం కొంచెంగా నేనైతే వేసేసుకుంటున్నాను. సో చూడండి, ఈ విధంగానైతే వేసుకుంటున్నాను కొంచెం కొంచెంగా. సింపుల్గా చేసుకోవచ్చు చికెన్ బిర్యానీ, ఎలాంటి మసాలాలు లేకుండా ఇంట్లో ఉన్న మసాలాలతోటే. సో అన్నం అయితే వేసుకున్నాను, మొత్తం సమానంగా పరుచుకోవాలి. సో నేనైతే ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను. ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకున్నాక వీటిపైన కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్నాక పుదీనా వేసుకోవాలి కొంచెం. సో పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. వేసుకున్నాక నేనైతే ఇప్పుడు బిర్యానీ మసాలానైతే పైన కొంచెం అయితే ఒక లేయర్ లాగా స్ప్రెడ్ చేస్తున్నాను. అలా చేయడం వల్ల ఏంటంటే టేస్ట్ అన్నది బాగుంటుంది. మనం ఎలాంటి ఫుడ్ కలర్స్ వాడకుండా కలర్ అన్నది న్యాచురల్గా వస్తుంది. సో నేనైతే కొంచెం అయితే పైన లైట్ లైట్గా చల్లాను ఫుడ్ కలర్ లాగా, మళ్ళీ టేస్ట్ కూడా బాగుంటుంది బిర్యానీ మసాలా నేను వేసింది. ఇప్పుడైతే కొంచెం అయితే మనం బాస్మతి రైస్ ఉడకబెట్టంగా కొన్ని వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ అయితే తీసుకొని కొంచెం సైడ్లకి అన్నం అంచుల వెంబడైతే వేసాను. అన్నం అన్నది కొంచెం పర్ఫెక్ట్గా ఉడుకుతుంది, గట్టిగా కాకుండా మరి సాఫ్ట్ కాకుండా నార్మల్గా బాగుంటుంది అలా వేయడం వల్ల. సో ఫైనల్గా అయితే కొంచెం నెయ్యి అయితే మధ్యలోనైతే వేసాను. సో ఇది మన బిర్యానీ ప్రాసెస్ అయితే సో కంప్లీట్ అయిపోయింది ఆ బిర్యానీ. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. సో ఒక టెన్ మినిట్స్ తర్వాతనైతే బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే మూత పెట్టేసుకుంటున్నాను. కొంచెం పెద్దగా ఉండే మూతనైతే పెట్టుకోవాలి. సో బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. టెన్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే బిర్యానీ అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. చూసారు కదా చూడ్డానికి ఎలా ఉందో, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. అన్నం కూడా అసలు పర్ఫెక్ట్గా అయింది అసలు. చూసారు కదా, నేను చెప్పినట్టు చేసిరనుకో ఖచ్చితంగా అయితే simple and easy method chicken biryani చేసుకోవడం. చూసారు, ఫుడ్ కలర్ వేయకుండానే కలర్ వేసినట్టు వచ్చింది. చాలా.